శ్రీరామనవమి రోజున భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కొలిచే ఈ రోజున పొరపాటున ఈ పని చేయకూడదు. అంటే ఈ రోజున మద్యం సేవించడం, మాంసం తీసుకోవడం చేయకూడదు. అలాగే పండుగ రోజు తయారు చేసే వంటల్లో అల్లం, వెల్లుల్లిని ఉపయోగించకూడదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించడం మంచిది కాదు. అలాగే భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించడం, అసత్యాలు పలకడం నిషిద్ధమని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. అలాగే శ్రీరామనవమి రోజున చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏంటంటే ఓం శ్రీ రామాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం దశరథ తనయాయ విద్మహి సీతా వల్లభాయ ధీమహి తనో రామ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముడిని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని 3 సార్లు జపించడం, వీలు దొరికినప్పుడల్లా శ్రీరామనవమి రోజున పఠించడం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల సుఖం, శ్రేయస్సు ఉంటుంది, పాపాలు నశించిపోతాయి. శ్రీరాముడిని మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఆ సమయంలో నవమి పూజ చేయడం మంచిది. అలాగే ఈ రోజున అర్చనలు, నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నిటిని ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోక పఠనంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతనే మధ్యాహ్న భోజనం చేయాలి. అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయం వెళ్ళి శ్రీరాముని కళ్యాణ్ణి కనులారా తిలకిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.